Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం ఎండ్రాయిలు, అలాగే చిక్కుడుకాయ, టమాటా, వంకాయ, కొత్తిమీర, వీటితో నేను కర్రీ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. జనరల్గా మనం ఎక్కువ ఎక్కువ వేసుకుని కూరలో మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. సాధారణంగా ఒక్కొక్కసారి కొంచెం కొంచెం మన కూరలు మిగిలినప్పుడు మనం ఏ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ చేయొచ్చో ఈ వీడియోలో చూడండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి వంకాయో టమాటా ఏదో ఒకటి రెండు మూడు అన్నా మిగులుతూ ఉంటాయి కదా, అలాంటి వాటితో కూడా మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కలగరుపు కూర కింద వండుకోవచ్చు. దానికి ఏంటంటే ఎక్కువ ఎండ్రాయిలు కానీ ఎండు చేప కానీ ఉన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాంటి కర్రీస్లో కంపల్సరీ అవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదా మనం గరం మసాలా అన్న వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అన్ని రకాల కూరలు ఉన్నప్పుడు కలిపి కూడా వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, లేదా వెజిటేబుల్ బిర్యానీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ కూరగాయలైనా సరే అవి ఎలా చేయాలి, అలాంటి కర్రీస్ని ఎలా ప్రిపేర్ చేయాలని భాగంగా ఈరోజు మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను ఈ వీడియోలో. నేను ఎండ్రాయిలు అయితే కొంచెం వేపుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను, 2 గరిటెలు. ఎండ్రాయిలు కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేపుకున్నాను. తర్వాత చిక్కుడుకాయ కూడా వేసుకున్నాను. చిక్కుడుకాయలు చాలా తక్కువ ఉన్నాయి కదా, అలాగే మనకి ఏ ఒకటి కొద్ది కూరగాయలు మిగిలినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వంకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుని కాసేపు మనం మగ్గబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకుని కొంచెం మగ్గబెట్టుకుంటే చాలా చక్కగా కుక్ అవుతాయండి. ఎక్కువగా ఇలాంటి కర్రీస్కి కంపల్సరీ ఎండ్రాయిలు కానీ ఎండు చేప కానీ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి అలాంటి కర్రీస్కి. నేను సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ మీ ఇష్టం అండి, ఉన్న దాంట్లో మనం వేసుకోవచ్చు. నేనైతే కళ్ళుప్పు వేసుకుంటున్నాను కొద్దిగా కూరకి సరిపడగా వేసి కాసేపు మగ్గబెడితే చక్కగా కుక్ అవుతాయి. ఈ వీడియో చూసే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోస్ చూసే వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఒకసారి మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి మగ్గ పెట్టుకున్నట్లయితే కర్రీ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఏ కర్రీ కన్నా ఎక్కువగా వాటర్ పోసుకోకూడదు, కొంచెం మగ్గడంలోనే టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం బాగా మగ్గిన తర్వాత మన టమాటా ముక్కలు వేసుకుందాం. మన కూరలు ఎక్కువగా ఏమీ లేనప్పుడు మిల్ మేకర్ కానీ బంగాళదుంప కానీ అలాగే కొంచెం రాజ్మా కానీ మనం ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని అలాంటి వాటితో కూడా చక్కగా గ్రేవీ కింద వండుకుని తినచ్చండి. మసాలా అది వేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఏదో ఒకటి రాజ్మా అలాంటివి కూడా ఉంచుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు వేసి నేను కాసేపు మగ్గబెట్టుకుంటున్నానండి. అలా మగ్గబెట్టుకుంటే చక్కగా టమాటా ముక్కలు అనేవి బాగా కుక్ అవుతాయి. ఏ కర్రీకైనా సరే మనం ఎక్కువగా వాటర్ వేయకుండా కొంచెం మగ్గబెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఆవిరి మీద మగ్గబెట్టేది చాలా టేస్ట్ని ఇస్తాయి కర్రీకి. ఎప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ పోసేదానికన్నా మనం తక్కువగా ఆయిల్ వేసుకున్నప్పటికీ కూడా మగ్గబెట్టడంలోనే కూరకు అనేది టేస్ట్ ఉంటుందండి. నేను కూరకు సరిపడగా కారం అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుని మగ్గబెట్టుతున్నాను.
కూరగాయలు మనం తక్కువగా ఉన్నప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో కూడా మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని దాన్ని కూడా మనం ఫ్రై కింద చేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీ ఏవో ఒక ఐటమ్స్ మనం ఉన్నప్పుడు వాటితో కూడా మనం కర్రీస్ అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తెలిసిన వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లేదండి, తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారని నేను ఈ వీడియో పెట్టాను. తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. కర్రీకి సరిపడగా వాటర్ వేసుకుని కాసేపు మనం మగ్గబెట్టుకోవాలండి. దగ్గరికి అయ్యాక దింపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ ఈ కర్రీ అనేది. ఇలాంటి కర్రీస్ చేసుకోవడం కొంచెం మూత పెట్టి మగ్గబెట్టినట్లయితే తొందరగా కుక్ అవుతాయి. ఎక్కువగా నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియోస్ అయ్యి చేసినవి మీకు కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి, బ్లాగ్ రూపంలో మీకు అందిస్తాను. కూర దగ్గరికి అయిపోయింది కదా, చూసుకుని మనం దింపేసుకోవడమే. చాలా ఈజీ కదండి ఈ కర్రీ. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను friends. Thank you for watching. Thank you అండి.